ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. ఈరోజు ఈ వీడియోలో మనము కొన్ని ముఖ్యమైన విషయాల్ని తెలుసుకుందాం. అవేమిటంటే, జ్యోతిష శాస్త్రం ప్రకారము ఒక్కొక్క నక్షత్రానికి ఒక్కొక్క అధిపతి అయిన దేవుడు ఉంటాడు. ఏ నక్షత్రంలో జన్మించిన వారు ఏ దేవుణ్ణి పూజిస్తే సమస్యలన్నీ కూడా తొందరగా తొలగిపోయి, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, జీవితంలో ఎదురయ్యేటువంటి సమస్యలన్నీ తొలగిపోయి భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహం కలుగుతుందో ఈ వీడియోలో మనం చక్కగా తెలుసుకుందాం. కొంతమంది జీవితంలో ఎంతోమంది దేవతల్ని పూజిస్తూ ఉంటారు, ఆరాధిస్తూ ఉంటారు, రకరకాల స్తోత్రాలు చదువుతూ ఉంటారు. అయినా కూడా ఎటువంటి ఫలితము లేకుండా చిట్ట చివరికి దేవుడే లేదు, మేము ఇన్ని పూజలు చేశాం, ఇన్ని వ్రతాలు చేశాం, ఇన్ని స్తోత్రాలు చదివాం, మా కష్టాలు తొలగలేదు అని చెబుతూ ఉంటారు. చూడండి, ఒక్కొక్క నక్షత్రానికి ఒక్కొక్క దేవత అధిపతిగా ఉంటుంది. నక్షత్రానికి అధిపతిగా ఉన్నటువంటి దేవతను గనక ఆరాధించినట్లయితే అతి శీఘ్రంగా అన్ని రకాలైనటువంటి సమస్యలు, కష్టాలు తొలగిపోతాయని జ్యోతిష్య శాస్త్రంలో మనకు ఋషులు ఏనాడో చెప్పి ఉన్నారు. మనకు సాధారణంగా ఇరవై ఏడు నక్షత్రాలు ఉన్నాయి. మనం ఏ నక్షత్రంలో జన్మించామో తెలుసుకొని ఆ నక్షత్రానికి అధిపతి అయినటువంటి దేవతను తెలుసుకొని ఆరాధించినట్లయితే స్వల్పకాలంలోనే అన్ని రకాలైనటువంటి సమస్యలు, కష్టాలు తొలగిపోతాయని ఋషులు ఏనాడో చెప్పి ఉన్నారు. ఇరవై ఏడు నక్షత్రాల్లో మొదటి నక్షత్రం అశ్విని నక్షత్రము. కేతు గ్రహము అధిపతి. నక్షత్రాధిపతి ఎవరంటే గణపతి. అశ్విని నక్షత్రం వాళ్లకు సాధారణంగా ఆటంకాలు ఎక్కువ కలుగుతూ ఉంటాయి. ఏ పని ప్రారంభించినా ఆ పనిలో విఘ్నాలు ఎక్కువగా కలుగుతూ ఉంటాయి. అశ్విని నక్షత్రం వాళ్ళు ఆదివారం రోజు మహాగణపతిని ఆరాధించినట్లయితే, మహాగణపతికి సంబంధించినటువంటి స్తోత్రాలని చదువుకున్నట్లయితే అన్ని విఘ్నాలు తొలగిపోతాయి, ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. ఏ కార్యక్రమం ప్రారంభించినా కూడా శుభప్రదంగా ఉంటుంది. అశ్విని నక్షత్రంలో జన్మించినటువంటి వాళ్ళు ఏ పని ప్రారంభించినా ముందుగా మహాగణపతి యొక్క శ్లోకాన్ని చెప్పుకొని మహాగణపతిని తలుచుకొని ఆ పనిని ప్రారంభించినట్లయితే విజయం సొంతమవుతుంది. ఫోన్లో కూడా వాల్పేపర్ మహాగణపతి ఫోటో పెట్టుకున్నట్లయితే ఫోన్ చూసినప్పుడంతా కూడా మహాగణపతి గుర్తుకొస్తూ ఉంటాడు. ఓం శ్రీ మహాగణాధిపతి నమః అని గణపతిని తలుచుకుంటున్నట్లయితే అన్ని విఘ్నాలు కూడా తొలగిపోతాయని మనకు పెద్దలు చెప్పి ఉన్నారు. ఇక రెండవ నక్షత్రం భరణీ నక్షత్రం. భరణీ నక్షత్రానికి అధిపతి ఎవరంటే శుక్రుడు.
శుక్రునికి అధిష్టాన దేవత మహాలక్ష్మీదేవి. ఈ భరణీ నక్షత్రంలో జన్మించినటువంటి వాళ్ళు శుక్రవారం రోజు మహాలక్ష్మీదేవిని ఆరాధించినట్లయితే ఆర్థిక సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి. శుక్రవారం రోజు లక్ష్మీదేవికి సంబంధించినటువంటి స్తోత్రాలు, లక్ష్మీ అష్టకం కావచ్చు, కనకధార స్తోత్రం కావచ్చు, లక్ష్మీ అష్టోత్తర శతనామావళి స్తోత్రం కావచ్చు, చదువుకున్నట్లయితే అన్ని సమస్యలు కూడా పూర్తిగా తొలగిపోతాయి. ప్రతినిత్యము మహాలక్ష్మీదేవిని ఆరాధించినట్లయితే సకల శుభ ఫలితాల్ని పొందవచ్చు. ఫోన్లో కూడా లక్ష్మీదేవి యొక్క వాల్పేపర్ని పెట్టుకుని శ్రీ మహాలక్ష్మీదేవి అయిన నమః అని మహాలక్ష్మీదేవిని స్మరించుకుంటూ ఉంటే సమస్యలు తొలగిపోతాయి. మూడవ నక్షత్రం కృతికా నక్షత్రం. ఇది అగ్ని నక్షత్రం అన్నమాట. ఈ కృతికా నక్షత్రంలో జన్మించినటువంటి వాళ్ళు స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంటారు, షార్ట్ టెంపర్గా ఉంటారు, విపరీతంగా కోపం కలిగి ఉంటారు. కాబట్టి ఈ కృతికా నక్షత్రంలో జన్మించినటువంటి వాళ్ళు తప్పకుండా శివారాధన చేయాలి. ఎందుకంటే ఈ నక్షత్రానికి అధిపతి రవి కాబట్టి శివారాధన చేసినట్లయితే అద్భుతమైనటువంటి ఫలితాల్ని పొందవచ్చు. కృతికా నక్షత్రం వాళ్ళు ఇంతవరకు ఎంతోమంది దేవతల్ని ఆరాధన చేసి ఉండవచ్చు. మహాగణపతిని, విష్ణువును, దుర్గాదేవిని, దత్తాత్రేయ స్వామిని, ఎంతోమంది దేవతలను ఆరాధించి ఉంటారు. శివారాధన చేసి చూడండి ఒక ఇరవై ఒక్క రోజులు అన్ని విధాలైనటువంటి సమస్యలు తొలగిపోయి ప్రశాంతంగా ఉంటారు, మనశ్శాంతి కలుగుతుంది. వేరే ఏ దేవుణ్ణి ఆరాధించినా కూడా అంతగా ఫలితాలు ఉండవు. ఆ తర్వాత రోహిణీ నక్షత్రం. రోహిణీ నక్షత్రానికి అధిపతి అయిన గ్రహం ఎవరంటే చంద్రుడు. ఈ రోహిణీ నక్షత్రంలో జన్మించినటువంటి వాళ్ళు దుర్గాదేవిని ఆరాధించినట్లయితే అన్ని రకాల సమస్యల నుండి బయటపడవచ్చు, విశేషమైనటువంటి ఫలితాన్ని పొందవచ్చు. ఈ రోహిణీ నక్షత్రంలో జన్మించినటువంటి వాళ్ళు ఖడ్గమాల స్తోత్రం కావచ్చు, లలితా సహస్రనామ స్తోత్రం కావచ్చు, అమ్మవారికి సంబంధించినటువంటి మహిషాసుర మర్దిని స్తోత్రం కావచ్చు చదువుకున్నట్లయితే శత్రువులు నశిస్తారు. ముఖ్యంగా రోహిణీ నక్షత్రంలో జన్మించిన వారికి శత్రుపీడ ఎక్కువగా ఉంటుంది, కుటుంబ సమస్యలు ఎక్కువగా ఉంటాయి. అమ్మవారిని స్తోత్రం చేసినట్లయితే అన్ని రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. ఆ తర్వాత మృగశిరా నక్షత్రము. మృగశిరా నక్షత్రానికి నక్షత్రాధిపతి ఎవరంటే కుజుడు. ఈ మృగశిరా నక్షత్రంలో జన్మించినటువంటి వాళ్ళు విశేషంగా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయాలి. అంటే మంగళవారం రోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించినటువంటి స్తోత్రాలు చదువుకున్న, సుబ్రహ్మణ్య స్వామి దేవాలయానికి వెళ్ళి దీపం వెలిగించి వచ్చిన, సుబ్రహ్మణ్య స్వామిని పూజించిన వివాహ సమస్యలు, ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. దీంతో పాటు విష్ణు ఆరాధన కూడా చేయవచ్చు. విష్ణు సహస్రనామ స్తోత్రము, విష్ణువుకు సంబంధించినటువంటి స్తోత్రాలని చదువుకున్నట్లయితే అన్ని సమస్యలు కూడా తొలగిపోతాయి. మృగశిర నక్షత్రం వాళ్లకు వివాహ సమస్యలు, ఆర్థిక సమస్యలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. ఆ తర్వాత ఆరుద్ర నక్షత్రం. ఈ నక్షత్రానికి అధిపతి ఎవరంటే రాహువు. ఈ నక్షత్రంలో జన్మించినటువంటి వాళ్ళు మాయలకు లోబడకుండా ఉండాలంటే, ఎందుకంటే ఈ నక్షత్రంలో జన్మించినటువంటి వాళ్ళు సాధారణంగా మోసపోతూ ఉంటారు. కాబట్టి విష్ణుమూర్తిని ఆరాధించినట్లయితే విశేషమైనటువంటి ఫలితం కలుగుతుంది. తప్పకుండా విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని చదివి తీరాలి. కనీసం ఫోన్లో అయినా విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని పెట్టుకుని రోజుకొక్కసారైనా వినాలి. మహావిష్ణువుకు సంబంధించినటువంటి మంత్రాలు జపిస్తూ ఉన్నా, మహావిష్ణువుని ఆరాధన చేసినా అన్ని రకాల సమస్యల నుండి కూడా బయటపడిపోవచ్చు. కాబట్టి ఆరుద్ర నక్షత్రం వాళ్ళు విష్ణు ఆరాధన చేయడం చాలా ఉత్తమం. ఆ తర్వాత పునర్వసు నక్షత్రం. పునర్వసు నక్షత్రాధిపతి ఎవరంటే గురువు. ఈ నక్షత్రంలో జన్మించినటువంటి వాళ్లకు గురుబలం తక్కువ ఉంటుంది కాబట్టి దత్తాత్రేయ స్వామిని విశేషంగా ఆరాధన చేయాలి. దత్తాత్రేయ స్వామి కావచ్చు, మేధా దక్షిణామూర్తి కావచ్చు, రాఘవేంద్ర స్వామి కావచ్చు, ఈ దేవతల్ని ఆరాధన చేసినట్లయితే అన్ని సమస్యల నుండి కూడా బయటపడిపోవచ్చు, విశేషమైనటువంటి ఫలితాల్ని పొందవచ్చు. కాబట్టి పునర్వసు నక్షత్రంలో జన్మించినటువంటి వాళ్ళు దత్తాత్రేయ స్వామి, రాఘవేంద్ర స్వామి, దక్షిణామూర్తి, హయగ్రీవుడు ఇటువంటి దేవతలను ఆరాధించడం శుభప్రదం. ఆ తర్వాత పుష్యమి నక్షత్రం. ఈ నక్షత్రానికి అధిపతి ఎవరంటే శని. ఈ నక్షత్రంలో జన్మించినటువంటి వాళ్ళు విష్ణుమూర్తి ఆరాధన చేయడం అంత మంచిది కాదు. చూడండి, పుష్యమి నక్షత్రంలో జన్మించినటువంటి వాళ్ళు విష్ణుమూర్తిని ఆరాధిస్తున్నంత కాలము కూడా ఆర్థిక సమస్యలు, ఎన్నో ఇబ్బందులు పడవలసి వస్తుంది. అంటే ఇక్కడ నేను విష్ణుమూర్తిని, విష్ణుమూర్తి ఆరాధనని తప్పు పట్టడం లేదు. ఈ నక్షత్రంలో జన్మించినటువంటి వాళ్లకు విష్ణుమూర్తి ఆరాధన అంతగా పనికిరాదు. పుష్యమి నక్షత్రంలో జన్మించినటువంటి వాళ్ళు శివారాధన తప్పకుండా చేయాలి. ఎందుకంటే ఈ నక్షత్రంలో జన్మించినటువంటి వాళ్ళు శివుణ్ణి పూజించినా, శివారాధన చేసినా ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి, శత్రుబాధలు తొలగిపోతాయి, మానసిక ప్రశాంతత కలుగుతుంది. కాబట్టి వీళ్ళు శివారాధన చేయడము అత్యంత ఉత్తమం. ఇక్కడ విష్ణువు తక్కువ శివుడు ఎక్కువ అని కాదు. శ్రీ విష్ణు రూపాయ నమశివాయ. శివుడి హృదయంలో మహావిష్ణువు ఉంటాడు, మహావిష్ణు హృదయంలో శివుడు ఉంటాడు. కాబట్టి వాళ్ళిద్దరూ సమానమే. కానీ నక్షత్రాన్ని బట్టి శివారాధన చేసినట్లయితే అద్భుతమైనటువంటి ఫలితాలు కలుగుతాయని జ్యోతిష్య శాస్త్రంలో ఋషులు చెప్పి ఉన్నారు. ఆ తర్వాత ఆశ్లేష నక్షత్రం. ఈ నక్షత్రానికి అధిపతి ఎవరంటే బుధుడు. వీళ్లకు మళ్ళీ శివారాధన ఎటువంటి పరిస్థితుల్లోనూ అనుకూలించదు. ఏ దేవతను ఆరాధించినా కూడా ఆశ్లేష నక్షత్రం వాళ్ళు అంతగా ఫలితం ఉండదు. ఎప్పుడూ కూడా సమస్యల్లో సతమత పడిపోతూ ఉంటారు.
ఈ ఆశ్లేష నక్షత్రంలో జన్మించినటువంటి వాళ్ళు విష్ణుమూర్తిని ఆరాధన చేయాలి. శ్రీరాముడు కావచ్చు, శ్రీకృష్ణుడు కావచ్చు, వెంకటేశ్వర స్వామి కావచ్చు, విష్ణుమూర్తిని ఆరాధించినట్లయితే ఇక వీళ్లకు జీవితంలో తిరుగు ఉండదు. ఏ పని చేసినా కూడా అత్యద్భుతంగా మంచి ఫలితాలు వస్తూ ఉంటాయి. ఆ తర్వాత మకా నక్షత్రం. మకా నక్షత్రానికి అధిపతి ఎవరంటే కేతువు. కేతువుకు అధిపతి ఎవరంటే గణపతి. కాబట్టి ఈ నక్షత్రంలో జన్మించినటువంటి వాళ్ళు గణపతిని పూజించడము చాలా మంచిది. సంకష్టహర చతుర్థి వ్రతం చేయడం ద్వారా విశేషమైనటువంటి ఫలితాల్ని పొందవచ్చు. గణపతికి సంబంధించినటువంటి శ్లోకాలు, గణపతికి సంబంధించినటువంటి మంత్రాల్ని జపించడం చాలా మంచిది. ముఖ్యంగా ఈ నక్షత్రంలో జన్మించినటువంటి వాళ్ళు తులసి మాలను ఎటువంటి పరిస్థితుల్లోనూ ధరించకూడదు. తులసి మాలతో జపం చేయకూడదు. రుద్రాక్షల్ని ధరించవచ్చు. అప్పుడప్పుడు మహాగణపతి దేవాలయానికి వెళ్ళి గరికను సమర్పించి వస్తున్నట్లయితే అద్భుతమైనటువంటి ఫలితాల్ని జీవితంలో పొందవచ్చు. ఆ తర్వాత పుబ్బా నక్షత్రం. ఈ నక్షత్రాన్ని పూర్వ ఫల్గుణి అని కూడా అంటారు. ఈ నక్షత్రానికి అధిపతి ఎవరంటే శుక్రుడు. శుక్రునికి అధిపతి దేవత ఎవరంటే మహాలక్ష్మీదేవి. కాబట్టి ఈ నక్షత్రంలో జన్మించినటువంటి వాళ్ళు మహాలక్ష్మీదేవిని ఆరాధించాలి. ముఖ్యంగా ప్రతినిత్యము లక్ష్మీదేవి ఫోటో మీద ఎర్రని పుష్పాన్ని పెట్టి అమ్మవారికి నమస్కారం చేయడము, శుక్రవారం రోజు లక్ష్మీదేవికి కుంకుమార్చన చేయడము, అదేవిధంగా లక్ష్మీ అష్టకము చదువుకోవడము, లక్ష్మీదేవి యొక్క ఫోటోని ఫోన్లో పెట్టుకొని అప్పుడప్పుడు చూస్తూ అమ్మవారిని మనసులో స్మరించుకుంటూ ఉండడం ద్వారా అన్ని రకాల ఆర్థిక సమస్యలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు సొంతమవుతుంది. ఏ పని చేసినా కూడా ఆ పనిలో విజయం మీ సొంతమవుతుంది. ప్రయత్నం చేస్తే తప్పకుండా అద్భుతమైనటువంటి ఫలితాలని మీరే కనులారా వీక్షించవచ్చు. ఆ తర్వాత ఉత్తరా నక్షత్రం. ఈ నక్షత్రానికి అధిపతి ఎవరంటే రవి. కాబట్టి ఈ నక్షత్రంలో జన్మించినటువంటి వాళ్ళు శివారాధన చేయాలి. ప్రతినిత్యము శివుడి ఫోటో మీద బిల్వదళం కావచ్చు, ఏదో ఒక పువ్వును పెట్టి నమస్కారం చేసుకోవడము, సోమవారం రోజు కుదిరినప్పుడు శివాలయానికి వెళ్ళి రావడము, ఓం నమశివాయ అనేటువంటి మంత్రాన్ని మనసులో జపం చేసుకుంటూ ఉండడం ద్వారా శివానుగ్రహం చేత అన్ని సమస్యలు కూడా తొలగిపోతాయి. ఆ తర్వాత హస్తా నక్షత్రం. హస్తా నక్షత్రానికి అధిపతి ఎవరంటే చంద్రుడు. ఈ నక్షత్రంలో జన్మించినటువంటి వాళ్ళు దుర్గాదేవిని పూజించాలి. ఖడ్గమాల స్తోత్రము, అమ్మవారికి సంబంధించినటువంటి మంత్రాల్ని జపిస్తూ ఉండాలి. ముఖ్యంగా శ్రీమాత్రే నమః అనేటువంటి మంత్రాన్ని కూర్చున్నప్పుడు లేచినప్పుడు చెప్పుకుంటూ ఉండడం ద్వారా అమ్మవారి అనుగ్రహం చేత అన్ని సమస్యల నుండి బయటపడిపోవచ్చు. అమ్మవారి యొక్క ఆరాధన ఈ నక్షత్రం వాళ్లకు అద్భుతమైనటువంటి ఫలితాల్ని ఇస్తుంది. ఆ తర్వాత చిత్తా నక్షత్రం. ఈ నక్షత్రానికి అధిపతి ఎవరంటే కుజుడు. ఈ నక్షత్రంలో జన్మించినటువంటి వాళ్ళు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధన చేయాలి. విష్ణుమూర్తిని కూడా ఆరాధన చేయవచ్చు, కానీ ఫస్ట్ ప్రిఫరెన్స్ సుబ్రహ్మణ్య స్వామికి ఇవ్వాలి. సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించినటువంటి స్తోత్రాలు చదువుకోవడము, ఓం శం శరవణ భవాయ నమః అనేటువంటి మంత్రాన్ని చెప్పుకుంటూ ఉంటే వివాహ సమస్యలు తొలగిపోతాయి. ముఖ్యంగా అప్పుల బాధ నుండి బయటపడిపోవచ్చు. ఏ పనిలో అయినా కూడా విజయం సొంతమవుతుంది. కాబట్టి చేసి చూడండి నమ్మకంతో, సుబ్రహ్మణ్య స్వామి తప్పకుండా అనుగ్రహిస్తాడు. ఆ తర్వాత స్వాతి స్వాతి నక్షత్రానికి అధిపతి రాహు. కాబట్టి ఈ నక్షత్రంలో జన్మించినటువంటి వాళ్ళు విష్ణుమూర్తిని ఆరాధన చేయాలి. శనివారం రోజు విష్ణు దేవాలయానికి వెళ్ళి రావడము, విష్ణుమూర్తి ఫోటో మీద కానీ విగ్రహం మీద కానీ తులసి దళాలు పెట్టి స్వామికి నమస్కరించుకుంటూ ఉంటే అన్ని సమస్యల నుండి కూడా బయటపడిపోవచ్చు. ఆ తర్వాత విశాఖ నక్షత్రం. ఈ నక్షత్రానికి అధిపతి ఎవరంటే గురువు. ఈ నక్షత్రంలో జన్మించినటువంటి వాళ్ళు దత్తాత్రేయ స్వామిని ఆరాధించాలి, రాఘవేంద్ర స్వామిని ఆరాధించాలి, గురు దక్షిణామూర్తిని ఆరాధించాలి. గురువారం రోజు ఉపవాసం చేస్తే విశేషమైనటువంటి ఫలితం కలుగుతుంది. శనగల హారాన్ని కుట్టుకొని, అంటే శనగల్ని నీళ్ళలో నానబట్టుకుని ఒక హారంలా కుట్టి నవగ్రహాలు ఉంటాయి కదా, అక్కడ వెళ్ళి గురువుకు సమర్పించినట్లయితే అన్ని రకాల సమస్యల నుండి కూడా బయటపడిపోవచ్చు, విశేషమైనటువంటి ఫలితాలని పొందవచ్చు. ఆ తర్వాత అనురాధ నక్షత్రము. ఈ నక్షత్రానికి అధిపతి శని. కాబట్టి ఈ నక్షత్రంలో జన్మించినటువంటి వాళ్ళు శివారాధన చేయాలి. సోమవారం రోజు శివుణ్ణి పూజించిన, విభూతిని ధరించిన, రుద్రాక్ష మెడలో వేసుకున్న శివానుగ్రహం చేత అన్ని అరిష్టాలు కష్టాలు తొలగిపోయి విశేషమైనటువంటి ఫలితం కలుగుతుంది. ఆ తర్వాత జ్యేష్ఠ నక్షత్రం. ఈ నక్షత్రానికి అధిపతి ఎవరంటే బుధుడు. ఈ నక్షత్రంలో జన్మించినటువంటి వాళ్ళు మహావిష్ణువుని ఆరాధన చేయాలి. అంటే శనివారం రోజు విష్ణు దేవాలయానికి వెళ్ళి రావడము, తులసి మాలను ధరించడము, తులసిని దేవుడికి సమర్పించడము, ఇటువంటి పనులు చేయడం ద్వారా ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి, కుటుంబంలో కలహాలు తొలగిపోతాయి, శత్రువులు కూడా మిత్రులుగా మారిపోతారు. కాబట్టి ఈ నక్షత్రం వాళ్ళు విష్ణు ఆరాధన చేయడం చాలా మంచిది. ఆ తర్వాత మూలా నక్షత్రం. ఈ నక్షత్రానికి అధిపతి ఎవరంటే కేతువు. ఈ నక్షత్రంలో జన్మించినటువంటి వాళ్ళు గణపతిని ఆరాధన చేయాలి. గణపతిని ఆరాధన చేసినట్లయితే ఆకస్మికంగా వచ్చేటువంటి నష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఆ తర్వాత పూర్వాషాఢ నక్షత్రం. ఈ నక్షత్రానికి అధిపతి ఎవరంటే శుక్రుడు. కాబట్టి ఈ నక్షత్రంలో జన్మించినటువంటి వాళ్ళు మహాలక్ష్మీదేవిని ఆరాధన చేయాలి. లక్ష్మీదేవికి సంబంధించినటువంటి స్తోత్రాలని చదువుకోవాలి. ఆ తర్వాత ఉత్తరాషాఢ. ఈ నక్షత్రానికి అధిపతి ఎవరంటే రవి. కాబట్టి ఈ నక్షత్రంలో జన్మించినటువంటి వాళ్ళు శివారాధన చేయడం ద్వారా, శివుణ్ణి పూజించడం ద్వారా అన్ని సమస్యల నుండి బయటపడిపోవచ్చు. ఆ తర్వాత శ్రవణ నక్షత్రం. ఈ నక్షత్రానికి అధిపతి ఎవరంటే చంద్రుడు. ఈ నక్షత్రంలో జన్మించినటువంటి వాళ్ళు దుర్గాదేవిని పూజించాలి, లలితాదేవిని పూజించాలి. అమ్మవారిని పూజించిన, అమ్మవారి స్తోత్రాలు చదువుకుంటూ ఉన్న, శుక్రవారం రోజు అమ్మవారికి కుంకుమార్చన చేయించిన, అమ్మవారికి ఎర్రని పూలను సమర్పించిన అన్ని రకాల శత్రు బాధలు తొలగిపోతాయి, ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి, మనశ్శాంతి ప్రశాంతత లభిస్తుంది. ఆ తర్వాత ధనిష్టా నక్షత్రము. ఈ నక్షత్రానికి అధిపతి ఎవరంటే కుజుడు. మళ్ళీ ఈ నక్షత్రంలో జన్మించినటువంటి వాళ్ళు సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయాలి. మంగళవారం రోజు సుబ్రహ్మణ్య స్వామి దేవాలయానికి వెళ్ళి దీపాన్ని వెలిగించాలి. ఆ తర్వాత శతభిష నక్షత్రము. ఈ నక్షత్రానికి అధిపతి ఎవరంటే రాహువు. ఈ నక్షత్రంలో జన్మించినటువంటి వాళ్లకు ఆవేశం ఎక్కువ ఉంటుంది, కోపం ఎక్కువ ఉంటుంది. కాబట్టి చీటికి మాటికి అందరి మీద గొడవలకు వెళుతూ ఉంటారు. ఈ నక్షత్రంలో జన్మించినటువంటి వాళ్ళు మహావిష్ణువుని ఆరాధించినట్లయితే కోపం తగ్గుతుంది, శత్రుపీడ అనేది తగ్గుతుంది. ఎందుకంటే మహావిష్ణువు ప్రసన్నమైన వదనంతో ఉంటాడు. అందుకే మనము శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం అని స్తోత్రం మొదట్లోనే చెప్తాం కదా. ఆయన శాంత స్వభావుడు కాబట్టి ఆయన ఆరాధన చేసినట్లయితే విశేషమైనటువంటి ఫలితం కలుగుతుంది, ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి, ఎదుగుదల బాగుంటుంది. ఆ తర్వాత పూర్వభాద్ర. ఈ నక్షత్రానికి అధిపతి గురువు కాబట్టి ఈ నక్షత్రంలో జన్మించినటువంటి వాళ్ళు దత్తాత్రేయ స్వామిని, రాఘవేంద్ర స్వామిని, మేధా దక్షిణామూర్తిని పూజించడం ద్వారా గురుబలం పెరుగుతుంది. మొదటిగా వాళ్ళ మనసులో ఉన్నటువంటి కోరికలన్నీ కూడా తొందరగా నెరవేరుతాయని చెప్పి మనకు జ్యోతిష శాస్త్రంలో చెప్పి ఉన్నారు. ఆ తర్వాత ఉత్తరాభాద్ర. ఈ నక్షత్రానికి అధిపతి ఎవరంటే శని. కాబట్టి వీళ్ళు శివారాధన చేయాలి. సోమవారం రోజు శివాలయానికి వెళ్ళడము, శివాలయం దగ్గర దాన ధర్మం చేయడము, కుదిరితే రుద్రాభిషేకం చేయించుకోవడము, ఓం నమః శివాయ లేకపోతే శివాయ గురువే నమః అనే మంత్రాన్ని జపించుకోవడం ద్వారా అన్ని సమస్యల నుండి బయటపడవచ్చు. చిట్ట చివరిగా రేవతి నక్షత్రము. ఈ నక్షత్రానికి అధిపతి ఎవరంటే బుధుడు. ఈ నక్షత్రంలో జన్మించినటువంటి వాళ్ళు విష్ణుమూర్తిని ఆరాధన చేయాలి. రాముడు, కృష్ణుడు, వెంకటేశ్వర స్వామి ఎవరో ఒకరిని శనివారం రోజు ఆరాధన చేసిన, విష్ణుమూర్తికి తులసీ దళాలని సమర్పించిన, ఫోన్లో విష్ణుమూర్తి యొక్క వాల్పేపర్ పెట్టుకొని ఎప్పుడూ కూడా మహావిష్ణువుని స్మరిస్తూ ఉన్న, హరే రామ హరే కృష్ణ అనే మంత్రాన్ని జపిస్తూ ఉన్నా, లేకపోతే జై శ్రీరామ్ అనేటువంటి మంత్రాన్ని జపిస్తూ ఉన్న అన్ని సమస్యల నుండి బయటపడిపోవచ్చు. కాబట్టి చూశారు కదండి, మీరు ఏ నక్షత్రంలో జన్మించారో తెలుసుకొని ఆ నక్షత్రానికి అధిదేవత ఎవరున్నారో ఆ అధిదేవతను పూజించిన ఆరాధించిన అద్భుతమైనటువంటి ఫలితాలని పొందవచ్చని మనకు జ్యోతిష శాస్త్రంలో చెప్పి ఉన్నారు. మీ అందరికీ చక్కగా అర్థమైందని భావిస్తూ ఉన్నాను. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.